Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఫ్యామిలీ అమ్మవారి జాతర నుండి ఇంటికి తిరిగి వస్తారు కదా, హాల్లో అందరూ కూర్చుంటారు. రోజా మాత్రం నన్ను చంపాలనుకున్నది ఖచ్చితంగా అత్తయ్య ఆ జగదీష్ దీక్ష అని నాకు అర్థమైంది అని చెప్పి తన చేత్తోనే తను గొంతు నొక్కుకొని లోపలికి వస్తుంది. ఇక అరుణ్ రోజాని చూసి, ఏమైంది రోజా ఇలా ఉన్నావు, నీ గొంతుపై ఏంటి అరచేతు మచ్చలు అని అడుగుతారు. సార్, అమ్మవారి జాతరలో నన్ను చంపాలనుకున్నారు సార్ అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. దీక్ష అలాగే జగదీష్ వణికిపోతూ ఉంటారు. చంద్రిక అలాగే హర్షవర్ధన్ అమ్మా ఏమైంది అని అడుగుతారు. అవును మామయ్య గారు, కవర్ నా మెడకు చుట్టి నన్ను చంపాలనుకున్నారు అనగానే, అవునయ్య గారు నేనే రోజా అమ్మని కాపాడాను అనగానే, అర్థమైందే అంటే రోజాని నువ్వే కాపాడావన్నమాట, ఒకవేళ నువ్వే చంపాలని పథకం వేశావేమో అని అంటుంది రమాదేవి. అమ్మా ఏం మాట్లాడుతున్నారు, నేనే చంపేసి నేనే కాపాడతానా అనగానే, అమ్మా మీకు విషయం తెలుసా, చామంతిపై కూడా ఆ గుణ తప్పుగా ప్రవర్తించాడు, అందుకే జాతరలో తన్ని చంపాలనుకున్నాను అని అంటారు ప్రేమ్. చూసావా హర్ష, కేవలం ఈ చామంతి కోసం ప్రేమ్ హంతకుడవ్వాలనుకున్నాడు అనగానే, ఏంటి రమా అలా మాట్లాడతావు, ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఉంటూ చదువుకుంటూ అలాగే నాకు కేర్ టేకర్గా రాత్రనక పగలనక నన్ను చాలా చక్కగా ఒక కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్న చామంతి ప్రాణాలని అలాగే తప్పుగా ప్రవర్తిస్తున్న అవతలి వ్యక్తికి బుద్ధి చెప్పాడు ప్రేమ్. తన్ని మెచ్చుకోకపోగా ఇప్పుడు తనని నిందిస్తున్నావేంటి? అమ్మ రోజా, నిన్ను చంపాలనుకున్నది అలాగే రమాని చంపాలనుకున్నది ఒక్కరే అని నాకు అర్థమైంది. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మరోసారి ఎంక్వైరీ చేస్తారు. ఇలా మనం పోనీలే అని వదిలేస్తే ఏదైనా జరగచ్చు అని అంటారు హర్ష. రమాదేవి మనసులో అనుకుంటుంది, హర్ష నువ్వు కరెక్ట్గానే గెస్ చేశావు, మా అన్నయ్యే నన్ను చంపాలనుకున్నాడు, ఇప్పుడు రోజాని చంపమని నేను చెప్పాను, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి? చామంతి మీద నెట్టేద్దామంటే అదే కాపాడింది. ఇప్పుడు ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి అన్నట్టు హర్ష, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అంటుంది. ఆ బాగానే ఉంది రమా, చంద్రిక చామంతి నన్ను చాలా బాగా చూసుకున్నారు, అందుకే ఇంత త్వరగా కోలుకున్నాను. రేపు నేను ఆఫీస్కి కూడా వస్తున్నాను, అరుణ్ రేపు మీటింగ్ ఏర్పాటు చెయ్యి అనగానే సరే నాన్న అని అంటూ ఉంటారు. మామయ్య మీరు ఆరోగ్యంగా ఉన్నారు కదా, అలా అయితే అరుణ్ సీఈఓగా చేస్తారా అని అంటుంది. చూడమ్మ రోజా, ఒకప్పుడు నీకు నువ్వే నిర్ణయం తీసుకున్నావు, అది నాకు నచ్చలేదు. మళ్ళీ అరుణ్ణి సీఈఓ చేస్తానని నువ్వు అనుకున్న దానిలో తప్పులేదు. కానీ నాకు కూడా ఎవరిని చెయ్యాలా అన్న ఆలోచన ఉంటుంది కదా అని అంటారు. సరే మామయ్య గారు, అరుణ్ తప్పించి మీ తరువాత కంపెనీ బాధ్యతలు చూసే వ్యక్తి ఎవరు లేరు మామయ్య గారు, మీరే ఆలోచిస్తారు అనుకుంటున్నాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది రోజా. ఇది ఇలా ఉండగా చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అవును, రమామ్మని ఇటువైపు అక్కని చంపాలనుకున్నది ఒక్కరే. ఆ ఒక్కరు ఎవరై ఉంటారు, వాళ్ళకి ఏం కావాలి అని ఆలోచిస్తూ ఉండగానే చామ్ దేనికోసం ఆలోచిస్తున్నావు అని అంటారు. బాబు, అయ్యగారు కోలుకున్నారు కదా, రేపు ఖచ్చితంగా ఆఫీస్కి వస్తారు కదా, అందుకే చాలా సంతోషంగా ఉంది అనగానే, అలా అయితే ఇకపై నువ్వు కేర్ టేకర్గా ఉండాల్సిన అవసరం లేదు అనగానే, బాబుగారు అలా అనొద్దు, అయ్యగారికి దగ్గరుండి మా నాన్నకి చేసినట్టు సేవలు చేస్తాను, అయ్యగారికి హెల్త్ బాగున్నా పర్వాలేదు అనగానే, అందుకే చామ్ నువ్వంటే నాకు ఇష్టం అని అంటారు ప్రేమ్. ఇక చామంతికి అమ్మవారి జాతరలో అమ్మవారు పూర్ణ ఆమె చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. నీకు అతను ఖచ్చితంగా అండగా ఉంటాడే, నీకు తోడుగా ఉంటాడు, అతని ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు, నిన్ను ప్రతిసారి కాపాడింది అతనే, అతన్ని నీ పక్కన ఉంటే నీకెటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఇక ప్రేమ్ వైపు చూస్తూ, బాబు రేపు సీఈఓగా అరుణ్ బాబు గారిని చేస్తారా అనగానే, అవంతా పక్కన పెట్టు చామ్, ఎందుకంటే నాకు అలాంటి ఆలోచనలే లేవు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, పాపం మీ నాన్న చేయని నేరానికి జైల్లో ఉన్నారు, నువ్వేమో లాయర్ అయ్యి మీ నాన్ని బయటికి తీసుకురావాలి, కానీ అప్పటిదాకా నీకు తోడుగా నీడగా నేను ఉండాలి కదా అనగానే, అవును నాకు తెలుసు కదా అని అంటుంది. చామ్ నీకు బాగానే తెలిసే, అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అనగానే, బాబు అలా అనొద్దు అని చెప్పి అంటుంది. చూడు నువ్వు మా అమ్మకి భయపడుతున్నావు, చూడు మనిద్దరి పెళ్ళయ్యాక అమ్మ మనసు మార్చలేమా? చామ్ పవిత్రమైన ప్రేమకి ఏదీ అడ్డురాదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అది చాలు అని అంటారు. బాబు అదేం కాదు, నాకు పని ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చంద్రిక ఆలోచిస్తూ ఉంటే హర్షవర్ధన్ వస్తారు. చంద్రిక దేనికోసం ఆలోచిస్తున్నావు అనగానే, ఈ ఇంట్లో ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనగానే, చూడు చంద్రిక ప్రమాదాలు జరుగుతున్నాయి, అవి ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్న వ్యక్తే చేస్తున్నాడని నాకు డౌటు, కానీ ఆ డౌట్ ఖచ్చితంగా క్లియర్ చేసుకున్నాక వాడి సంగతి తేలుస్తాలే. ఇంతకీ రేపు సీఈఓగా ఎవరిని అనౌన్స్ చేస్తాననుకుంటున్నావు అనగానే, ఇంకెవరిని, అరుణ్ బాబునే చేస్తారు కదా అనగానే, లేదు అని అంటారు. ఏమైంది మీకు? అరుణ్ చాలా బాగా బిజినెస్ చేస్తున్నాడు కదా అని అంటుంది చంద్రిక. అవును, కానీ ప్రేమ్ కూడా దానికి అర్హుడే కదా చంద్రిక అని అంటారు. అంటే ప్రేమ్కి ఏమీ రాదు అని అందరూ అనుకుంటారు కదా అనగానే, చూడు చంద్రిక, అందరితో పాటు నువ్వు నేను అనుకోకూడదు. ప్రేమ్లో చాలా టాలెంట్ ఉంది. అలాగే తన కన్న తల్లిదండ్రులకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. అలాంటప్పుడు కంపెనీ బరువు బాధ్యతలు కూడా అంతకంటే బాగా చూసుకుంటాడని నాకు నమ్మకం ఉంది. ఈ విషయం నీకెందుకు చెప్తున్నానంటే నువ్వు నేను చెప్పే నా ఐడియాకి ఖచ్చితంగా సంతోషపడతావని అనగానే, అవును ప్రేమ్ బాబు కూడా సీఈఓకి చాలా చక్కగా చేస్తారు అని అంటూ ఉంటుంది చంద్రిక. చంద్రిక, నేను రేపే సీఈఓగా ప్రేమ్ని ఎందుకు చేయాలనుకుంటున్నానో తెలుసా అనగానే, తెలీదు అని చెప్పి అంటుంది చంద్రిక. చూడు చంద్రిక, నిజంగానే పెళ్లి రోజు అనేది చాలా చాలా మరిచిపోని రోజు. కానీ కనీసం నువ్వు ఆ రోజుని మర్చిపోయావంటే నీకు నేను ఎంత అన్యాయం చేశానో అన్నది అర్థమవుతుంది. రేపు మన పెళ్లి రోజు, అందుకే సీఈఓగా ప్రేమ్ని చేస్తున్నాను అనగానే ఇక చాలా సంతోషపడుతూ, నిజమే మీ ఆరోగ్యం బాగోలేదని అదే ధ్యాసలో ఉన్నాను. నిజం చెప్పాలంటే మనం ప్రేమించుకున్నాము, అలాగే మా వాళ్ళని ఎదిరించి నేను వచ్చేశాను. నన్ను మీరు చాలా బాగా చూసుకున్నారు. కానీ మన మధ్య ఆ రమాదేవి వచ్చారు అనగానే, అవును చంద్రిక, రమా గురించి తెలుసుకోవడానికి 27 సంవత్సరాలు పట్టింది. రమ డబ్బు మనిషే, డబ్బు ఉంటే తనకేమీ అవసరం లేదు. కానీ డబ్బే ప్రపంచం కాదని రమాకి తెలియాలి అనగానే, అంటే మీరు రమామ్మకి డబ్బుని మొత్తం ఇచ్చేస్తారా? అప్పుడు మన ఇద్దరం దూరంగా మన కొడుకుతో వెళ్ళిపోతామా అని అంటుంది చంద్రిక. చూసావా, నీకు కనీసం డబ్బు మీద ఆశ లేదు. నా కోసం అలాగే మన బిడ్డ కోసం ఈ ఇంట్లోనే నువ్వు ఒక పని మనిషిగా ఉన్నావు. కానీ నేనే మూర్ఖుణ్ణి కదా అని అంటారు హర్షవర్ధన్. ఇక చంద్రిక వీళ్ళిద్దరి మాటల్ని వింటుంది. ఒక్కసారిగా డోరు దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. అంటే అయ్యగారు చంద్రికత్త భార్యాభర్తల, రమ అమ్మ వీళ్ళ జీవితాల్లోకి వచ్చిందా? అందుకే డైరీలో కొన్ని పేజీలు మాత్రం చినిగిపోయాయి. ఇక మూడో వ్యక్తిగా రమ అమ్మే వచ్చింది. అంటే చంద్రికత్త జీవితాన్ని ఆ రమ అమ్మ ఖచ్చితంగా నాశనం చేసింది అని చెప్పి ఇక అక్కడి నుండి చాలా బాధగా బయటికి వస్తుంది చామంతి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక చాలా సంతోషంగా అందరూ ఇక ఆఫీస్కి చేరుకుంటారు. రమాదేవి అనుకుంటుంది, హర్ష ఖచ్చితంగా అరుణ్నే చేస్తాడు, ఆ డౌట్ లేదు. కానీ రోజానే బాగా యాటిట్యూడ్ చూపిస్తుంది, ఇకపై చూపించలేదులే, భయం అనేది కలిగింది కదా అని అనుకుంటుంది. ఇక రోజా అనుకుంటుంది, ఒక్కసారి అరుణ్ సార్ సీఈఓగా అయిపోతే రమాదేవి నీ గురించి నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను అని చెప్పి అటువైపు రోజా అనుకుంటుంది. చామంతి అనుకుంటుంది, బాబుగారు అరుణ్ బాబునే చేస్తారు, కానీ ప్రేమ్ బాబుకి ఆశ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటువైపు హర్ష మాత్రం అక్కడున్న క్లయింట్స్ అందరికీ ముందే మెయిల్ చేస్తారు. ఇక ఇటువైపు దూరంగా పాపం చామంతి పక్కనే నుంచుని ఉంటారు ప్రేమ్. అరుణ్ మాత్రం చాలా టీవీగా మంచి కోటు వేసుకొని నాన్న నన్నే సీఈఓగా చేస్తారని చాలా ఆనందపడుతూ ఉంటారు. కానీ హర్షవర్ధన్ అందరికీ మెయిల్స్ పంపించడంతో, సార్ మీరు ఏం చెప్తే దానికి మేము ఓకే చేస్తాము, ఎందుకంటే 51% వేరే వాళ్ళకి మీరు ఆస్తిని రాశారు, వాళ్ళు కూడా మీరు చెప్పిన వ్యక్తి పేరే ఖచ్చితంగా ఉండాలని చెప్పడంతో మేమందరం ప్రేమ్ కుమార్ని సీఈఓగా ఎన్నుకుంటున్నాం అనేసరికి రమాదేవికి అలాగే ఇటువైపు రోజాకి ఫీజులు ఎగిరిపోతాయి. అరుణ్ మాత్రం అక్కడి నుండి కోపంగా బయటికి వస్తారు. అన్నయ్య అన్నయ్య ఆగు, నాన్న తప్పు, అన్నయ్య ఈ కంపెనీ కోసం అనగానే ప్రేమ్ మీ అమ్మ ఎప్పుడు నువ్వు దేనికి పనికిరావు, అలాగే ప్రజల కోసం పేదవాళ్ళ కోసం పాటుపడతావు అనుకున్నాను, కానీ ఇప్పుడు సీఈఓగా చేసి నిన్ను కూడా కంపెనీలో ఏమీ రానివాడని ఎవరూ అనకుండా చేస్తాను. అరుణ్కి అన్నీ వచ్చు, నీకే కదా రాంది, అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు ఖచ్చితంగా వాల్యూస్ ఇవ్వాలి, వాళ్ళు నీకు వర్క్ నేర్పిస్తారు, తర్వాత నువ్వే వాళ్ళకి అన్నీ చెప్పే విధంగా ఎదగాలి అని అంటారు. అది కాదు అనేలోపు ఇక ఇటువైపు చామంతి, బాబు అయ్యగారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ఖచ్చితంగా మంచి కోసమే అని అంటుంది. సరే అని చెప్పి ఇక సీఈఓని ప్రేమ్ని చేయడంతో రమాదేవి లోపలే రగిలిపోతూ ఉంటుంది. ఇక రోజా అరుణ్ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు రమాదేవి అలాగే ఇటువైపు జగదీష్ దీక్ష కూడా ఇంటికి రావడంతో చామంతి ప్రేమ్ అలాగే హర్షవర్ధన్ చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. చంద్రిక చంద్రిక అని అంటారు. ఏమైంది అయ్యగారు అనగానే స్వీట్స్ అని చెప్పి చంద్రిక నోటి దగ్గర పెడతారు హర్షవర్ధన్. ఇక చామంతికి అర్థమవుతుంది, అయ్యగారు చంద్రికత్త భార్యాభర్తలు, అందుకే పెళ్లి రోజు నాడు ఖచ్చితంగా స్వీట్ తినిపించారు అని చెప్పి చాలా సంతోషపడుతుంది. హర్ష ఆ స్వీట్స్ పెట్టడం ఆపితే నేను నీతో మాట్లాడాలి అనగానే రమ మాట్లాడడానికి ఏమీ లేవు, అరుణ్ ఎలాగో ప్రేమ్ కూడా అలాగే మన పిల్లలే. చాలా రోజుల నుండి ప్రేమ్ దేనికి పనికిరాని నువ్వే అన్నావు. అలాగే కోర్టులో ఏ కేసుని వాదించొద్దని చెప్పి ఒట్లు వేయించుకున్నావు. ఇప్పుడు కంపెనీ సీఈఓగా చేస్తే నాతో మాట్లాడాలి అంటున్నావు అనగానే, అవును మామయ్య గారు, ప్రేమ్ నష్టాలు తీసుకొస్తే అప్పుడు మీకు అరుణ్ కనిపిస్తాడా అనగానే, అమ్మ పదవుల కోసం, డబ్బుల కోసం, ఆస్తుల కోసం నువ్వు మాట్లాడితే నేను ఊరుకోను. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు ప్రాణాల కంటే డబ్బుకే వాల్యూ ఇస్తున్నారు. అలాంటప్పుడు మీరు న్యాయాల గురించి ధర్మాల గురించి మాట్లాడొద్దు అనగానే, అవును అవును వదినా, ఎందుకంటే నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు నన్ను సీఈఓగా చేశారని మీరు బాధపడుతున్నారు. నేను సీఈఓగా అవ్వాలని కోరిక లేదు, కానీ మనుషులకి వాల్యూ ఇస్తే వాళ్ళే మనకి వాల్యూ ఇస్తారు. నాన్న, ఖచ్చితంగా నేను ఎవరు అనుకున్నట్టు నష్టాలు తేను. కావాలంటే అలాగే మన కంపెనీని నష్టాలు పాలవకుండా చూస్తాను అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా రోజా ఇక జగదీష్ రమాదేవి దగ్గరికి వస్తుంది. ఏమైంది? నేనైతే ఏమీ చేయలేను కదా అని అంటుంది. మీరేమీ చేయలేరని నాకు తెలుసులే అత్తయ్య, నా రాజమణిహారాన్ని నాకివ్వండి అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. రాజమణిహారమా? ఇప్పుడు దేనికి అనగానే, ముందు నాకిచ్చాక మాట్లాడినత్తయ్య, నేనొక యువరాణిని, ఇక్కడున్న సీఈఓ పదవి కూడా నా భర్త అరుణ్కి మీరు ఇవ్వలేనప్పుడు మీ దగ్గర నేనెందుకు రాజమణిహారాన్ని ఉంచాలి? ముందు నా రాజమణిహారాన్ని నాకివ్వండి అనగానే, అలా అంటావేంటి, ఆ ఉపేంద్ర గిల్ట్ది తీసుకొచ్చాడు అనగానే, దానికి నాకు సంబంధం ఏంటత్తయ్యా? ఖచ్చితంగా నన్ను చంపాలనుకుంటుంది ఎవరు అని నాకు తెలుసు, కానీ వాళ్ళని మీరు పైకి ఎత్తితే మిమ్మల్ని నేను కిందికి దించుతాను. ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో ఆ చంద్రికకైనా వాల్యూ ఉంది కానీ మామయ్య దృష్టిలో మీకు వాల్యూ లేదని నాకు అర్థమైంది. అలాంటప్పుడు నా రాజమణిహారం మీకెందుకు అని అంటుంది. ఇక సరే రోజా, నేను చెయ్యవలసింది చేస్తాను. రాజమణిహారం నీది కాబట్టి నీకిస్తాను, ఉపేంద్రని ఇప్పుడే పిలిపిస్తాను అని అంటుంది. ఇక ఉపేంద్రని పిలిపిస్తుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా ఇక చామంతి చిట్టితో కబుర్లు చెప్తూ, చామ్ నువ్వు గ్రేట్ తెలుసా, ఆ రోజు బొడ్డమ్మలో ఉన్న రాజమణిహారాన్ని నాకు సీక్రెట్గా ఇచ్చేశావు, లేకపోతే రమామ్మ దగ్గర నువ్వు అనగానే, అవును చిట్టి, ఆ రాజమణిహారం మా నాన్న చాలా జాగ్రత్తగా దాయమన్నారు, అది రాజవంశీయులకి అందాలి అనగానే, ఇంతలో ప్రేమ్ అన్నట్టు రాజమణిహారం నువ్వే రోబోకిచ్చావు కదా, నాకు తెలుసులే చామ్ అనగానే, బాబు ఆ రాజమణిహారానికి మా నాన్నకి ఈ ఇంటికి ఏదో సంబంధం ఉంది, ఇక్కడే ఉంటానంటుంది. అది కాదు బాబు, అయ్యగారు ఆస్తిని 51% రాశారు కదా, ఖచ్చితంగా అయ్యగారు అమ్మగారికే రాశారు కదా అని అంటుంది. చామ్ టూ మచ్, నిన్నే నాన్న తీసుకువెళ్లారు, కానీ ఆస్తి కాదు కానీ అప్పుడప్పుడు ఎందుకో చంద్రికమ్మ మా అమ్మ అయితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, నేనంటే తనకి చాలా ప్రేమ, నాకు కూడా అదే ప్రేమ, నా మనసుని తెలుసుకుంటుంది. అలాగే చంద్రికత్తకి చంద్రికమ్మకి మన ప్రేమ గురించి తెలుసు కాబట్టి నాన్నకి చెప్పిద్దామా అని అంటారు. బాబు ఇవన్నీ పక్కన పెట్టండి, అలాగే చంద్రికత్త జీవితం కోసం ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళకపోవడమే మంచిది అనగానే ఏమైంది చామంతి అని అంటారు. బాబు మీరు నాకు మంచి స్నేహితుడు, కానీ కొన్ని విషయాలు చెబితేనే మనసుకి అర్థమవుతాయని అనుకుంటున్నాను. చంద్రికర్త భర్త ఎవరో కాదు అని అంటుంది. ఎవరు చామ్ అని అంటారు. అయ్యగారు అని చెప్పి అంటుంది చామంతి. చామంతి అనగానే బాబు నేను ఇంత పెద్ద నింద అయ్యగారిపై ఎందుకు వేస్తాను, అందుకే ఈ ఫోటో చూడండి అని చెప్పి చంద్రిక లేనప్పుడు తన ఫోటోని తీసుకుని ఇక ప్రేమ్కి చూపిస్తుంది. చామ్ నేను నమ్మలేకపోతున్నాను అనగానే రమామ్మకి అన్యాయం చంద్రికత్త చేయలేదు, చంద్రికత్తకే రమామ్మ అన్యాయం చేశారు. అంటే అయ్యగారి మొదటి భార్య చంద్రికత్తే. ఈ ఇంటికి తను మహారాణి బాబు, కానీ ఇంటి పని మనిషిగా ఎలా అయిందో నాకు తెలీదు. అలాగే అయ్యగారి డైరీని నేను దొంగతనంగా చదివాను, సగం పేపర్స్ మట్టికే చదివాను. కానీ ఆ డైరీలో అత్తకి అలాగే అయ్యగారికి పెద్ద గొడవలు మాత్రం పెళ్ళయ్యాక జరిగాయి. ఆ గొడవలు ఎవరి వల్ల అని నాకు అర్థమైంది. రమా అమ్మ వల్ల చంద్రికత్తకి పిల్లలు లేక రమా అమ్మని చేసుకున్నారేమో. అసలు ఏం జరిగిందో తెలీదు. మనం ఖచ్చితంగా చంద్రికత్త అయ్యగారి పెళ్లి గురించి తెలుసుకోవాలి. అసలు వాళ్ళెందుకు ఇలా ఇంట్లోనే భార్యాభర్తలైనా ఎవరికి చెప్పని పరిస్థితిలో ఉన్నారో తెలుసుకోవాలి అనగానే ప్రేమ్కేమీ అర్థం కాదు. అంటే చందమ్మ నిజంగా నాకు అమ్మ అనగానే ఏమో బాబు అది మాత్రం నాకు తెలీదు అని అంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.